హలో అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ blouse cutting పేపర్లో ఎలా కట్ చేయాలి అనేది easy మెథడ్లో చూపిస్తాను. ఇది కేవలం బిగినర్స్ కోసం మాత్రమే అండి. ఈ కటింగ్ ఎలా చేయాలనేది మనము ప్రజెంట్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనము ఒక న్యూస్ పేపర్ తీసుకున్నాము. ఈ న్యూస్ పేపరు ఇలా కంప్లీట్గా ఓపెన్ అయి ఉంటుంది కదా, దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాము. డబల్ ఫోల్డ్ వేసేసిన తర్వాత కింద వైపు వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచు లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇలా ఇలా ఒక హాఫ్ ఇంచు లైన్ మనము డ్రా చేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనము ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ ఉంది కదా, ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి మనం కంప్లీట్గా లెంత్. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్తీ బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆల్తీ బ్లౌజ్ని తీసుకొని దీని పొడవు అనేది తీసుకుందాము. దీని పొడవు వచ్చేసి మనకు పదమూడున్నర ఇంచులు. పదమూడున్నర ఇంచు మనం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకుందాము. పదమూడున్నర ఇంచుల దగ్గర మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాము. మార్క్ చేసుకునేసి ఒక లైన్ వేద్దాము స్ట్రైట్గా. ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ స్టిచ్చింగ్ లైన్ అనేది ప్రతి దానికి ఉంటుంది కాబట్టి దానికోసం మనము ఒక half inch shoulder stitching line అనేది వేసుకోవాలి. ఈ రకంగా మనకు కావలసిన బ్యాక్ పార్ట్ లెంత్ను మనం తీసుకోవాలి. తర్వాత మనము ఆల్తి జాకెట్ సహాయంతో మనము ఇలా చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను. ఇలా పెట్టేసి కరెక్ట్గా మనం బ్లౌజు ఇలా పెట్టేసుకోవాలి డబల్ ఫోల్డింగ్ పైన. చూడండి, మనకు నెక్ అనేది ఇక్కడ ఉంది, నెక్ ఇక్కడ ఉంది. మనము కాలించు పైకి మార్క్ చేసుకుందాము, ఒక కాలించు పైకి మార్క్ చేసుకుందాం. తర్వాత ఇది నెక్ పొడవు, నెక్ వెడల్పు చూడు, మనకు ఇక్కడ నెక్ వెడల్పు ఉంది. కాలించు లోపలికి మార్క్ చేసుకుందాము, కాలించు లోపలికి మార్క్ చేసుకుందాం. ఆ తర్వాత వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర ఇక్కడ షోల్డర్ మనకి ఇక్కడ ఉంది, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాము, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాం. ఆ తర్వాత అలాగే కదలకుండా ఈ పాయింట్ని ఇలా పట్టుకునేసి ఇక్కడ నుంచి మన బాడీ వెడల్పు, చెస్ట్ వెడల్పు ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఉంది చూడండి, స్టిచ్చింగ్ లైన్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ మనకు ఉంది. దానికంటే హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకుందాము. ఈ మార్కింగ్ను మనము స్ట్రైట్గా ఇలా తీసుకుందాము. అక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేద్దాం. ఇలా డ్రా చేసినప్పుడు మనకు ఇక్కడ ఈ గ్యాప్ అనేది కనిపిస్తుంది కదా, ఈ గ్యాప్ ఈ బ్లౌజ్లో టక్స్ కోసము మనము ఈ గ్యాప్ అనేది తీసుకుందాం. ఈ రకంగా మనము బ్లౌజ్ మార్కింగ్ తీసుకోవాలి. తర్వాత దీన్ని యాస్టీస్ పక్కన పెట్టేద్దాము. పెట్టేసి ఇక్కడ మనం మార్కింగ్ తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్లను ఇలా కలుపుకొని ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకుందాం.
ఇది మనకు నెక్ పార్ట్, బ్యాక్ నెక్. తర్వాత వచ్చేసి చంక మార్కింగ్, ఇలా చంక మార్కింగ్ తీసుకోవాలి. చూడండి, మనకు ఈజీగా మనకు మార్కింగ్ అనేది వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ మార్కింగ్ ఉంది కదా, ఈ నెక్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లైన్ వేద్దాము. రౌండ్ నెక్ కోసము ఒక హాఫ్ ఇంచు లైన్ వేసేసి డీప్ రౌండ్ ఇలా ఒక్కొక్క పాయింట్ బేస్ చేసుకుంటూ మనము నెక్ షేప్ని అనేది మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మనకి ఏ నెక్ కావాలన్నా కూడా మార్కింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఈ రకంగా మనము నెక్ మార్క్ చేస్తాం. ఆ తర్వాత మనకు వచ్చేసి చంకలో ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ చంకలో వచ్చేసి మనము ఒకటి పావు ఇంచు ఇలా లైన్ డ్రా చేద్దాం. ఒకటి పావు ఇంచు ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఇక్కడ నుంచి ఒక్కొక్క పాయింట్ ఇలా తీసుకుంటూ మనము రౌండ్గా చంక షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. తర్వాత మనము ఎక్స్ట్రా వచ్చేసి నేనైతే ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ దీనికోసం తీసుకుంటున్నాను. ఈ రకంగా మనము ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనకు కంప్లీట్గా బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది. మనకు మార్కింగ్ మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేద్దాము. ఫస్ట్ అనేది మనము నెక్ పార్ట్ కట్ చేద్దాం. పేపర్ కోసము సిజర్ అనేది వేరేదిగా తీసుకోండి. పేపర్ కట్ చేసిన సిజర్స్తో ఎక్కువ క్లాత్ కట్ చేస్తే మొద్దు అయిపోతుంది కాబట్టి మనము పేపర్ సిజర్ కంటూ సెపరేట్గా ఒకటి మనం పెట్టుకుంటే బాగుంటుంది. మీ బ్లౌజ్ మార్కింగ్ అంతా ఇలా దీనిపైన నేర్చుకుని క్లాత్ పైన ప్రాక్టీస్ చేస్తే బ్లౌజు ఈజీగా వస్తుంది. ఈ రకంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా, దాని పక్కన ఉండే ఎక్స్ట్రా లైన్ మనం కట్ చేసుకుందాం. ఇలా మనకు బ్యాక్ పార్ట్ వచ్చింది. తర్వాత మనకు ఇక్కడ వీపు పట్టి అని వస్తుంది. అంటే బ్యా బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మనకు వీపు పట్టి అని వస్తుంది. ఈ వీపు పట్టి కోసము మనం వచ్చేసి ఒక రెండు ఇంచులు పొడవు తీసుకుందాం. తర్వాత మనం ఇక్కడ వీపు పట్టి అనేది ఒకటి తీసుకోవాల్సి వస్తుంది. ఈ వీపు పట్టి కోసం మనము ఎక్కడ ఉంటుంది వీపు పట్టి? మనకు బ్లౌజ్లో ఇటువైపు వస్తుంది కదా, దీన్ని వీపు పట్టి అంటారు. ఈ వీపు పట్టి కోసం మనము పేపర్ కట్ చేసుకుందాము. రెండు ఇంచులతో తీసుకుందాము. ఫస్ట్ ఈ కొలత చూసుకోండి. ఈ కొలత చూసుకోండి, మనకు టెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది. టెన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా తీసుకొని డబల్ ఫోల్డింగ్ పైన చూడండి, ఇలా డబల్ ఉంది కదా, ఈ డబల్ ఫోల్డింగ్ పైన టెన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనము ఒక మార్కింగ్ తీసుకుందాం. ఇలా తీసుకుందాము. పొడవు ఎంత తీసుకుందాం మనము? టూ ఇంచెస్ చాలు. రెండు ఇంచులు పొడవు తీసుకుందాము. తీసుకునేసి ఇలా మార్క్ చేసుకునేసి మనము వీప్ పట్టి అనేది కట్ చేసుకుందాం.
ఇక్కడికి మనకు ఇది వీప్ పట్టి, ఇక్కడికి మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా. ఈ బ్యాక్ పట్టి సహాయంతో మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది చెప్తాను. దానికోసం ముందుగా మనము టేప్ తీసుకుని ఈ టేప్తో కింది నుంచి ఒక రెండు ఇంచుల దాకా మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు క్రాస్ కటింగ్ తీసుకుంటున్నాం కాబట్టి ఈ పేపర్ కటింగ్ ఉంది కదా, దీన్ని ఈ పేపర్ పైన ఇలా క్రాస్గా పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఇది ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ షోల్డర్ లైన్ దగ్గర కూడా ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకు చంక ఉంది కదా, ఈ చంక దగ్గర ఇలా డాట్స్ పెట్టుకుంటూ ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర మనము మనకు ఒకటి మార్కింగ్ అనేది అలా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇటువైపు అలా మార్క్ చేసుకోవాలి. అంటే మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సరౌండింగ్ మొత్తం అలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విషయానికి వచ్చేసరికి మనకు నెక్ అనేది అందాజుగా తెలియదు కాబట్టి ఇలా లైన్ వేసుకుని ఇలా ఒక బాక్స్ షేప్ అనేది డ్రా చేసుకొని దీన్ని పక్కకు తీసేయాలి. పక్కకు తీసేసిన తర్వాత ఫస్ట్ మనం వచ్చేసి ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ ఉంది కదా, ఈ స్టిచ్చింగ్ లైన్ మార్క్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ చంక భాగం ఉంది కదా, ఇక్కడ కూడా మనం ఇలా ఒక స్ట్రైట్ మార్కింగ్ చేసుకుందాం దీనిపైన. ఆ తర్వాత షోల్డర్ స్టిచ్చింగ్ లైన్, షోల్డర్కు కూడా మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి ఈ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ లైన్ కూడా మార్క్ చేసుకుందాం. ఈ రకంగా తీసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇక్కడ మనము ఫ్రంట్లో చంక డౌన్ అనేది తీయాలి. చంక డౌన్ ఎలా తీయాలి, మనము ముందు వచ్చేసి మనకు ఈ చంక డౌన్ ఉందన్నమాట. ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు ఇలా డౌన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు డౌన్ చేసుకుని చూడండి ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు వదిలేయండి. ఇక్కడ నుంచి ఒక్కొక్క పాయింట్ ఇలా బయటికి వస్తూ ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచులేకి ఇలా క్లోజ్ చేసుకుని మరలా ఒక్కొక్క పాయింట్ ఇలా కంప్లీట్గా స్టిచ్చింగ్ లైన్లోకి మనము క్లోజ్ చేయాలి. ఈ రకంగా మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి. ప్రజెంట్ మనకి ఇప్పుడు ఈ మార్కింగ్ అవసరం లేదు, ఈ మార్కింగ్ను మనము కట్ చేసుకుందాం. తర్వాత మనము ఆల్ది జాకెట్ తీసుకుని ఆల్తి జాకెట్ తీసుకుందాము. ఈ ఆల్తి జాకెట్ సహాయంతో ఇక్కడ చూడండి, మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ లైన్ ఇచ్చామో అక్కడ ఇలా నెక్ పెట్టుకోవాలి. ఉక్స్ పట్టీని మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఇలా తీసుకునేసి ఇక్కడ నుంచి మనం ఇక్కడ లైన్ ఇచ్చాం కదా, ఈ లైన్కి మన పట్టీ క్లాత్ను ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు నెక్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. చూడండి నెక్ ఇలా ఉంది కదా, యాజ్ టీజ్ కాలించు లోపటికి ఇలా మార్క్ చేసుకోండి.
ఇది మనకు కావాల్సిన నెక్కు. ఇక్కడ నుంచి మనము ఇలా వెళ్తే క్రాస్ బెల్ట్ అనేది మనకు ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి మనము ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఈ రెండింటికి కలిపి మనము వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకసారి మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ లెక్క వెళ్తుంది కాబట్టి మనము వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత దీన్ని ఇలా మైనస్ చేద్దాము. మైనస్ చేసేసి మనం వచ్చేసి ఒక two and half inch line అనేది డ్రా చేద్దాం. ఇలా two and half inch line draw చేసాం కదా, అక్కడ నుంచి మనము మరలా ఒక హాఫ్ ఇంచు డౌనింగ్ తీసుకుందాము. ఇలా ఒక హాఫ్ ఇంచు డౌన్ తీసుకుందాము. అర్థమైంది కదా? మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నుంచి షోల్డర్ స్టిచ్చింగ్ లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టేసి మనం నెక్ ఎలా ఉందో అలా తీసుకోవాలి. మనకు నెక్ ఇక్కడ ఉంది, కాలించు పైకి మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకు క్రాస్ బెల్ట్ ఇక్కడ ఉంది, దీనికి వన్ ఇంచ్ కిందికి తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి two and half inch line mark చేయండి. ఆ తర్వాత ఈ డౌనింగ్ వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ షేప్ అనేది డ్రా చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఇలా బాక్స్ లాగా ఒక షేప్ ఇచ్చాం కదా, ఇక్కడ వచ్చేసి దీనికంటే ఒక కాలించు పై భాగాన ఒక మార్కింగ్ ఇలా పెట్టుకొని చూడండి, ఇక్కడ నుంచి కాలించు పైకి ఇలా ఒక పాయింట్ పెట్టుకొని ఈ పాయింట్ నుంచి ఇలా మనము హాఫ్ ఇంచ్ మార్క్ ఇచ్చాం కదా, దీంట్లోకి మనము ఇలా షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా మనం మార్క్ చేసుకుంటే మనకు క్రాస్ బెల్ట్ షేప్ అనేది ఈజీగా వస్తుంది. కొంతమంది ఈ క్రాస్ బెల్ట్ షేప్ను ఇలా పైకి చెప్తూ ఉంటారు, అది బేసిక్ నేర్చుకునే వాళ్ళకు అర్థం కాదండి. కొంచెం బిగినర్స్ కొంచెం బాగా కటింగ్ వచ్చిన తర్వాత దీన్ని ఎలా కట్ చేయాలి, ఇలా పైకి అనే షేప్ ఇలా చేయాలి అనేది నేను మరొక వీడియోలో చెప్తాను. ఈ వీడియో కేవలం బిగినర్స్ కోసం మాత్రమే. ఇలా కట్ చేసుకుంటే మీకు ఈజీగా blouse cutting అనేది చేసుకోవచ్చు. ఓకే అండి, మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేద్దాం. చూడండి, మనకి నెక్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత క్రాస్ బెల్ట్ షేప్ ఉంది కదా ఇక్కడ, ఈ క్రాస్ బెల్ట్ షేపును ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత పై వైపు ఉంది కదా షోల్డర్ పార్ట్, దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ చంక డౌన్ ఉంది చూడండి, ఫస్ట్ ఇచ్చిన మార్కింగ్ కాకుండా కింద వైపు హాఫ్ ఇంచ్ డౌన్లో ఇలా మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ను కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా నీట్గా ముడతలు లేకుండా చంక డౌన్లో స్టిఫ్గా బాగుంటుంది. ఈ రకంగా మనం మార్కింగ్ చేసిన పాయింట్ను కట్ చేసుకోవాలి.
ఈ రకంగా మనము ఫ్రంట్ పార్ట్ను కట్ చేసుకున్నాము. తర్వాత దీంట్లో టక్స్లు అనేవి ఉంటాయి కదండి. ఈ టక్స్లు ఎలా తీసుకోవాలి అంటే ఫస్ట్ ఈ ఉక్స్ పట్టి వైపు ఉండే టక్స్ను పై నుంచి ఒక వన్ ఇంచ్ అనేది మైనస్ చేయండి. పైన నుంచి ఒక్క వన్ ఇంచ్ అనేది ఇలా మైనస్ చేసేసి ఈ రెండింటి మధ్య ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పైన వన్ ఇంచ్ అనేది అలా వదిలేసి ఇలా మనము ఖర్చు పెట్టుకోవాలి. ఇలా ఖర్చు పెట్టుకొని ఇక్కడ వచ్చేసి మనము ఒక త్రీ ఇంచెస్ వరకు two and half to three inches ఇలా లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత కింద వైపు నుంచి స్టిచ్చింగ్ కోసం ఇలా ఒక కాలించు, పై వైపు నుంచి ఇలా ఒక కాలించు అనేది మనం మార్క్ చేసుకుంటే ఇక్కడ మనకు ఫ్రంట్ టక్స్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ నేను రెండున్నర పాయింట్ పెట్టాను కదా, ఇక్కడ నుంచి మనం వచ్చేసి వన్ ఇంచ్ దగ్గర ఒక పాయింట్ తీసుకుందాము. ఈ పాయింట్ దగ్గర నుంచి టూ ఇంచెస్ లైన్ ఇలా డ్రా చేసుకోండి. టూ ఇంచెస్ లైన్ డ్రా చేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచ్ విడత ఇచ్చాను కదా, ఈ వన్ ఇంచ్ విడతను ఇలా షేప్ తీయండి. ఇటువైపు కూడా సేమ్ వన్ ఇంచ్ అనేది పాయింట్ తీసుకోండి. ఇటువైపు కూడా ఇలా మనము షేప్ అనేది డ్రా చేసుకుందాం. ఈ రకంగా మనము ఈ డాట్ను తీసుకోవచ్చు. తర్వాత ఇవి రెండు అయిపోయిన తర్వాత మనకు ఈ రెండింటికి మిడిల్లో ఒక డాట్ వస్తుంది. ఈ డాట్ మనకి ఇక్కడ చంక డౌన్ ఉంది కదా, ఈ చంక డౌన్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ రకంగా మనము ఇది వచ్చేసి three to four inches draw చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఫోర్ ఇంచెస్ ఉండేలాగా డ్రా చేసుకుంటే మనకు ఈ రకంగా ఫ్రంట్ టక్స్లు అనేవి మనము ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. తర్వాత తర్వాత మనము ఇలా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని మన ఫ్రంట్ కరెక్ట్గా ఉందో లేదో అనేది ఒకసారి ఇక్కడ ఇలా పెట్టుకునేసి చెక్ చేసుకోవచ్చు. షోల్డర్ టు షోల్డర్ ఈక్వల్గా చేసుకుంటే మనకనేది ఈ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ చంక డౌన్ అనేది పై వైపు బ్యాక్ సైడ్ది ఇలా ఉంది, కింద వైపు హాఫ్ ఇంచ్ ఉంది. ఈ రకంగా మనకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కు సెట్ అయింది. తర్వాత మనం ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది తీసుకుందాము. ఇక్కడ ఈ పార్ట్ వరకు కంప్లీట్ అయింది. ఇక మనకు క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ తీసుకోవాలంటే మనకు ఆల్తీ బ్లౌజ్తో పని లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి కొలవండి. ఈ లెంత్ వచ్చేసి మనకు త్రీ ఇంచెస్ ఉంది. ఈ త్రీ ఇంచెస్ లెంత్ తర్వాత ఈ విడ్త్ ఇలా చూసుకోండి, ఇది వచ్చేసి మనకు లెవెన్ ఇంచెస్ ఉంది. త్రీ లెవెన్ ఇవి రెండు మనం గుర్తుపెట్టుకుంటే మనము క్రాస్ బెల్ట్ షేప్ అనేది ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. తర్వాత ఈ పార్ట్ పక్కన పెట్టేసి ఒక పేపర్ తీసుకునేసి దీంట్లో వచ్చేసి మనము లెంత్ త్రీ ఇంచెస్ కదా మనకు ఉండేది, ఈ త్రీకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుందాము. త్రీకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఫోర్ ఇంచెస్గా తీసుకుందాము. ఇలా ఫోర్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి విడ్త్ లెవెన్ ఇంచెస్ ఉంది కదా, ఈ లెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుందాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఎంత విడ్త్ తీసుకోవాలి అంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ టూ అండ్ హాఫ్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకుందాం. ఈ లైన్లో టూ అండ్ హాఫ్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని కిందికి వచ్చేసి మనము ముప్పావించు ముప్పావించు ఒక లైన్ అనేది డ్రా చేద్దాం. ఒక ముప్పావించు లైన్ డ్రా చేసి ఇక్కడ నుంచి మనము చూడండి ఇలా షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా మనము లైన్ను డ్రా చేసుకుంటే మనకు క్రాస్ బెల్ట్ అనేది ఈజీగా వస్తుంది. ఇలా స్ట్రైట్గా నేర్చుకుంటే బిగినర్స్ తర్వాత ఇలా క్రాస్ అనేది ఎలా తిప్పాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలాగ మీరు కట్ చేసి కుట్టారంటే మీకు బ్లౌజ్ అనేది ఈజీగా అర్థమవుతుంది. చాలామంది బ్లౌజ్ అంటే రిస్క్, ఇది కొంచెం అర్థం కాదనుకుంటారు. అలా ఏముండదండి. ఇలా స్ట్రైట్ కటింగ్ చేసుకున్నారంటే కనుక మీకు క్రాస్ బెల్ట్ పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఓకే అండి, ఈ క్రాస్ బెల్ట్ అనేది మనం ఇప్పుడు కట్ చేద్దాము. ఈ రకంగా మనము క్రాస్ బెల్ట్ను కట్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకునేసి చెక్ చేసుకుందాం. ఓకే, మనకు కరెక్ట్గా సరిపోయింది. ఈ రకంగా మనము front part, back part, cross belt అనేది కట్ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకునేసి క్రాస్ బెల్ట్ పెట్టుకున్నాము. కరెక్ట్గా మనకు అన్నీ ఈజీగా వచ్చాయి. మీరు ఇలా పేపర్ కటింగ్లో చేసుకున్నారంటే క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఈజీగా మీకు అర్థమయ్యేలాగా ఫస్ట్ పేపర్ మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను పేపర్ కటింగ్ అనేది దీంట్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ నేను మీకు క్లాత్ కటింగ్ చెప్పి తర్వాత దాని స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తానండి. ప్రజెంట్ అయితే మీకు ఈ వీడియో నేను అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత మనము హ్యాండ్స్ కటింగ్ చేద్దాము. హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ కోసం కూడా ఇలా ఒక పేపర్ను తీసుకున్నాను. టూ ఫోల్డింగ్స్ ఉన్నాయి. దీన్ని మరలా ఒక టూ ఫోల్డింగ్స్ అంటే కంప్లీట్గా ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి మనము వేసుకుందాము. ఇలా కంప్లీట్గా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుందాము. మొత్తం ఆల్ the జాకెట్తోనే మనము మార్క్ చేద్దాము. కింద వైపు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద వైపు ఒక హాఫ్ ఇంచ్ లైన్ అనేది డ్రా చేద్దాం. ఇలా డ్రా చేసి మన హ్యాండ్ ఉంది కదా, ఇలా సీదాలోనే తీసుకోండి. ఇలా హ్యాండ్ పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు హ్యాండ్ పొడవు ఇక్కడ ఉంది. ఒక హాఫ్ ఇంచు మాత్రమే పైకి మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఆ తర్వాత ఇలాగే పెట్టేద్దాము. పెట్టేసి మనకు చంక మార్కింగ్ ఇక్కడ ఉంది, దానికంటే హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకుందాము. పైకి మార్క్ చేసుకుందాము. ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉంటే అంత అలా ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. డ్రా చేసి ఇక్కడికి ఆటోమేటిక్గా హ్యాండ్ లూజ్ ఎక్కడైతే ఉందో అక్కడికి అలా మార్క్ చేసుకోవాలి.
తర్వాత మనం ఈ బ్లౌజ్ తీసేసి ఇక్కడ నుంచి చూడండి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ కూడా ఒక లైను ఇలా డ్రా చేసుకుందాం మీకు అర్థమయ్యే దానికోసము. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ వరకు నార్మల్గా అలా వదిలేసేయండి. తర్వాత ఒక్కొక్క పాయింట్ అనేది ఇలా డౌన్ అవుతూ అవుతూ ఈ దీంట్లోకి మనము క్లోజ్ చేయాలి. చూడండి మనకు హ్యాండ్ షేప్ వచ్చింది. టూ ఇంచెస్ వరకు అలాగే వదిలేసేయండి. తర్వాత ఒక్కొక్క పాయింట్ డౌన్ అవుతూ ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనకు స్టిచ్చింగ్ లైన్, మనకు ఆల్తి జాకెట్లో ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉంది, టూ ఇంచెస్ ఉంది కదా, దీంట్లో కూడా మనము ఒక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకుందాము. మనం ఇక్కడ కటింగ్ చేసిన బ్లౌజ్ పీస్లో టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా మనము హ్యాండ్ షేపు మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా వచ్చేయండి. అక్కడ నుంచి ఒక్కొక్క పాయింట్ డౌన్ అవుతూ అవుతూ మన ఈ మార్కింగ్ లేకొచ్చి అలా కలవాలి. తర్వాత ఇటువైపు ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కోసం మనం తీసుకున్నాము. ఇప్పుడు మనకు హ్యాండ్ షేప్ అనేది వచ్చేసింది. తర్వాత ఇప్పుడు దీంట్లో మనము హ్యాండ్కు చంక డౌన్ అనేది తీయాల్సి వస్తుంది. చంక డౌన్ తీయాలి అనుకున్నప్పుడు వచ్చేసి ఈ టూ ఇంచెస్ వదిలేయండి. మనం ఇక్కడ నుంచి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకొని ఇక్కడ నుంచి ఒక్కొక్క పాయింట్ ఇలా డౌన్ అవుతూ అవుతూ ఈ పాయింట్లకి కలవాలి. తర్వాత మరి అదే పాయింట్ నుంచి ఇలా ఒక్కొక్క పాయింట్ తీసుకుంటూ క్లోజ్ అవ్వాలి. అర్థమైంది కదా? చూడండి, ఫస్ట్ మార్కింగ్ వచ్చేసి మనకు ఇలా ఉంది. సెకండ్ మార్కింగ్ వచ్చేసి మనకు ఒక్కొక్క పాయింట్ డౌన్ చేసుకుంటూ ఇలా చంక డౌన్ ఒక చంక షేప్ని అనేది మనము చేసాము. ఈ రకంగా మనము హ్యాండ్కు చంక చంక షేపు అనేసి తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము పై పార్ట్ కట్ చేద్దాము హ్యాండ్కు. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత మనం వచ్చేసి ఈ చంక డౌన్ కోసము ఫస్ట్ టూ లేయర్స్ను మాత్రమే ఇలా తీసుకునేసి దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం చంక డౌన్ అనేది తీసుకోవాలి. మనం ఇక్కడ చంక డౌన్ తీసాము అనే దానికోసం గుర్తు కోసం అనేది మనం ఇక్కడ ఈ టూ లేయర్స్కు కలిపి ఒక ఖర్చు పెట్టుకున్నాము. ఇక్కడ హ్యాండ్ లెంత్ దగ్గర కూడా ఒక ఖర్చు పెట్టుకున్నాము. ఈ రకంగా మనము కంప్లీట్గా blouse cutting అనేది నేర్చుకు నేర్చుకున్నాము. మనం ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ బ్యాక్ పార్ట్ను ఇలా పెట్టుకునేసి మనం ఒకసారి చెక్ చేసుకుందాము.
చూసారు కదా, ఈ వీడియో మీకు నేను అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
No, madam.